నవంబరు నెల 25, 26 తేదీల్లో మిథున రాశి వారికి రాజయోగం. ఒక స్త్రీ కారణంగా ఊహించని మార్పులు. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. నవంబరు 25, 26 తేదీల్లో మిథున రాశి వారికి ఎటువంటి రాజయోగం కలగబోతోంది? ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? అసలు వీరి జీవితంలో జరగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా మిథున రాశి వారికి ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నంబర్ 8121913664. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరి జీవితంలో చూడలేని మార్పులు చూస్తారు. మంచి ఆలోచన విధానంతో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. నూతన కార్యక్రమాలు చేపడతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనూహ్య ధనలాభాన్ని పొందుతారు. శ్రీ లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఇంకా చాలా బాగుంటుంది. ప్రారంభించబోయే పనులలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అవసరానికి సహాయం చేసేవారు కూడా ఉన్నారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో చాలా చక్కటి లాభాలు కనిపిస్తున్నాయి. శుభవార్తలు వింటారు. ముఖ్యమైన కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు కూడా ఉంటాయి. మిత్రబలం పెరుగుతుంది. ఒక్క వార్త మీకు మానసిక శక్తిని పెంచుతుంది. పెద్దల నుండి పూర్తి సహకారం కూడా మీకు అందుతుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు చాలా ఉత్తమ ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో పూర్తి పరిణామాలు అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరు ఊహించని పరిణామాలు వీరి జీవితంలో కనిపించబోతూ ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మిథున రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యపరంగా, కెరియర్ పరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు వ్యాపారంలో ఉన్నా లేదా ఉద్యోగ రంగంలో ఉన్నా కూడా వీరు తమ పని పట్ల గంభీరంగా, బాధ్యతగా ఉంటారు. లాజికల్ ఎబిలిటీ వారిని కెరియర్లో ముందుకు కూడా నడిపిస్తుంది. ముఖ్యంగా నవంబర్ 25, 26 తేదీల్లో ఈ రాశి వారికి రాజయోగం పట్టబోతూ ఉంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించని మార్పులు చూస్తారు. ఒక స్త్రీ అనగా మీ తల్లిగారైనా సరే కావచ్చు, మీ ధర్మపత్ని అయినా, మీ స్నేహితురాలైనా సరే, ఎవరైనా సరే ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానాలను అధిరోధిస్తారు. కెరియర్ ముందుకు నడిపిస్తుంది. అయితే ఎవరైనా సరే మంచిగా మాట్లాడితే వారి మాటలకు వీరు త్వరగా ప్రభావితం అవుతారు. అంతేకాదు, వీరు మంచి నాయకత్వ సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. ఈ కారణంగా వీరు మంచి టీం లీడర్లుగా కూడా పేరు తెచ్చుకుంటారు. మరొక వైపు వీరు ఎంత ఒత్తిడిలో ఉన్నా సరే నవ్వడం, జోకులు వేయడం మర్చిపోకపోవడం వీరి ప్రత్యేకతగా మనం చెప్పవచ్చు. రచనలకు సంబంధించిన పనిలో చాలా విజయవంతం అవుతారు. వీరి ఆరోగ్యపరంగా అయితే మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా వారి యొక్క మానసిక స్థితి అనేది ఆధారపడి ఉంటుంది. వీరు అధిక మానసిక ఒత్తిడి, అతిగా ఆలోచించడం వల్ల బాధలు పడవచ్చు. కాబట్టి వీరు మానసిక ప్రశాంతత కాపాడుకోవడానికి వారు యోగా, ధ్యానం, వ్యాయామాల వంటి వాటిని ఆచరించాలి. కుటుంబ స్నేహితుల విషయానికి వస్తే మిథున రాశి వారి స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువ సమయం కాలాన్ని గడుపుతారు. వీరు తమ ఆలోచనలను మార్చుకోవడానికి వీరి సహాయం తీసుకుంటారు. స్నేహం విషయంలో చాలా నమ్మకంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మాటలకు విలువ ఇస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారు తమ యొక్క తెలివితేటలతో ఆర్థికపరమైన విషయాలు విజయాన్ని సాధిస్తారు. పెట్టుబడులు, ఆర్థిక ప్రణాళికల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. దీని కొరకు చాలా ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారి లక్షణాల గురించి చూసుకున్నట్లయితే వీరిలో ప్రధాన లక్షణాలు మిథున రాశి వారు ఎల్లప్పుడూ కూడా జ్ఞానం పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. వీరికి కొత్త విషయాలు నేను నేర్చుకోవాలనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు అద్భుతమైనటువంటి వ్యక్తులు. అందరినీ తమ మాట తీరుతో ఆకట్టుకుంటారు. అంతేకాదు, ఎటువంటి పరిస్థితిలోనైనా సులభంగా చక్కగా రాణిస్తారు. ఏదైనా మార్పును వేగంగా అంగీకరిస్తారు. అయితే వీరు ఒకే సమయంలో ద్వంద్వ స్వభావాలను కలిగి ఉంటారు. దీంతో వీరు కొన్నిసార్లు అస్థిర పరిస్థితిలోకి వెళ్తారు. మరొక వైపు ప్రేమ జీవితంలో చాలా ఉత్సాహంగా ఉంటారు. వీరి భాగస్వామితో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా మంచి స్వభావాన్నే కలిగి ఉంటారు. ఈ రాశి వారు అన్ని విషయాల్లో కూడా ఏకాగ్రత అనేది చూపిస్తారు. ముఖ్యంగా మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడింది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళ్ళపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. మంచి చెప్పవచ్చు. చిన్న విషయానికే వీరు సంతోషిస్తారు.
తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరికి ఉంటుంది. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాటం చూపిస్తూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.